Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామం గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ స్థాయి బండలాగుడు పోటీలండి. ఈరోజు మూడవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. సిద్ది మల్లేశ్వరి గారు, మరివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ గిత్తలు తొలిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో ఈరోజు ఆడబోతున్నాయండి. సిద్ది మల్లేశ్వర్ గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. తొలిసారిగా ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నాయండి ఈ గిత్తలు.